ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. లూకా సువార్త 17వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన తన శిష్యులతో ఇట్లనెను, అభ్యంతరములు రాకపోవుట అసాధ్యము, కానీ అవి ఎవని వలన వచ్చునో వానికి శ్రమ. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే అభ్యంతరాలు వస్తాయి, కానీ ఆ అభ్యంతరాలు ఎవరి వలన వస్తాయో వానికి శ్రమ అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. లోకంలో ఎన్నో అభ్యంతరాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఈ అభ్యంతరాలు ఆఫీసులో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో, మనుషుల మధ్య ఇలా ఎక్కడ పడితే అక్కడ ఒకరి ద్వారా ఒకరికి అభ్యంతరాలు అనేటివి వస్తూనే ఉంటా ఉంటాయి. అయితే వచ్చే అభ్యంతరానికి కారణం మనం కాకూడదు. మన వలన అభ్యంతరం వస్తుంది అంటే ఆ అభ్యంతరం వలన మనకు శ్రమ కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. నీవు అభ్యంతరంగా అడ్డుగోడగా ఉంటే నీకే శ్రమ. ఎదుటివారి నుంచి వచ్చే సమస్య నీకు శ్రమను తీసుకొని వస్తాయి. కొన్నిసార్లు మన జీవితంలో మనమే ఎదుటివారికి సమస్యగా ఉన్నప్పుడు ఆ సమస్యను బట్టి మనకు శ్రమ కలుగుతూ ఉంటుంది. చింత, బాధ, మనోవేదన, దుఃఖము, వీటన్నిటినీ మనమే అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. చాలామంది ఎదుటివారికి అభ్యంతర కారణంగా ఉండి వారి వలన మనము రోగగ్రస్తులుగా మారడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రియులారా, మరి గమనించినట్లయితే ఈ 17వ అధ్యాయంలో కింద మనం చూసినట్లయితే వారిలో చిన్నవారిలో ఒకనికి అభ్యంతరము కలగజేయుట కంటే వాని మెడకు తిరగటి రాయి కట్టబడి సముద్రంలో పడద్రోయబడుట వానికి మేలు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. మత్తయి సువార్త 18వ అధ్యాయం మనం చూసినట్లయితే అక్కడ కొంతమంది చిన్నపిల్లలను ప్రభువుల వారి దగ్గరికి రానివ్వకుండా అడ్డుపడతా ఉంటుండగా ప్రభువుల వారు చూసి దగ్గరికి తీసుకొని ఇలాంటి వారిదే పరలోక రాజ్యము అని అన్నాడు. యేసయ్య దగ్గరికి రానివ్వకుండా వారిని అభ్యంతరపరుస్తూ ఉన్నారు.
ప్రియులారా, మరి మనలో చాలామంది యేసు ప్రభువును అనేకులు అంగీకరించడానికి మనమే మన ప్రవర్తననే ఒక అభ్యంతర కారణంగా ఉన్నది. క్రైస్తవులమైన మనం ఈ లోకంలో మన ఎదుటివారి పట్ల మన ప్రవర్తన ఏ విధంగా ఉంది? ఈ లోకంలో మన క్రియలను, ఈ లోకం మన క్రియలను గమనిస్తూ ఉంటుంది. చాలామంది క్రైస్తవులుగా ఉండి దేవుణ్ణి దూషించడకు కారణమవుతా ఉన్నారు. క్రైస్తవుడు అన్యులు చేయవలసిన పద్ధతులను, అన్యులు పాటించవలసిన పద్ధతులను పాటిస్తూ దేవుని నామానికి మరి అవమానం కలగజేస్తూ ఉన్నారు. అన్యులు ఒక క్రైస్తవుని చూసి దేవుణ్ణి మహిమపరచవలసింది పోయి క్రైస్తవుడి ద్వారా దేవుణ్ణి, మన ద్వారా దేవుణ్ణి వాళ్ళు దూషిస్తూ ఉన్నారు. వ్యభిచారం, మద్యపానం, సిగరెట్లు తాగడం, ఒక క్రైస్తవుడు ఉండి మరి దేవుని మందిరానికి వెళుతూ లోపల ఒకటి బయట ఒకటి ప్రవర్తన కలిగి జీవిస్తూ ఉన్నాం. దీన్ని బట్టే మనము ఈ లోకానికి అభ్యంతర కారణంగా జీవిస్తూ ఉన్నాం. క్రైస్తవుడు అయినందుకు నువ్వు లోకానికి సాక్షికరమైన జీవితాన్ని జీవించాలి, కానీ అభ్యంతరకరమైన జీవితాన్ని జీవించడము మరి ఎంత మాత్రము కుదరదు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మరి 24 వచనములు చూస్తే, వ్రాయబడిన ప్రకారం మిమ్మును బట్టే కదా నా నామము అన్యజనుల మధ్య దూషించబడుచున్నదని దేవుని వాక్యం సెలవిస్తాను. మనల్ని బట్టి ఆయన నామం దూషించబడతా ఉన్నది. మంచి సాక్షికరమైన జీవితాన్ని అన్యజనుల మధ్య మనము జీవించలేకపోవచ్చున్నాం. మన సాక్ష్యాన్ని ఎదుటివారు చూసి ఇతడు క్రైస్తవుడు అన్న సాక్ష్యాన్ని మనం ఎదుటివారు మనల్ని చూసి ఇవ్వలేకపోతా ఉన్నారు. మన అలవాట్లను చూసి క్రైస్తవుడి దగ్గరికి రాలేకపోతా ఉన్నారు. మనమే వారికి అభ్యంతర కారణంగా ఉంటున్నాం కాబట్టి నీవు శ్రమ పొందుతున్నావు. క్రైస్తవుడవు అని పేరు పెట్టుకొని ఎదుటివారికి నువ్వు అభ్యంతర కారణంగా నువ్వు ఉంటున్నావు కాబట్టి నువ్వే శ్రమ పొందుతున్నావు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 18వ వచనము సెలవిస్తా ఉన్న, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు, తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడతా ఉన్నారంట. క్రైస్తవుడు, ఒక విశ్వాసి క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు, సిగ్గుపడవలసిన విషయాలలో అతిశయపడతా ఉన్నారు. ప్రియులారా, ఏ విషయాల్లో మనం మరి సిగ్గుపడాలో, ఏ విషయాల్లో మనము మరి దేవునికి విరోధంగా సిలువకు శత్రువులుగా నడుస్తున్నామో ఆ విషయంలో మనము మనల్ని మనం సరిచేసుకోవాలి.
అభ్యంతరం మన వలన కలుగుతుంది. మనం అభ్యంతరం కారణంగా ఉంటున్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, మరి మత్తయి సువార్త 23వ అధ్యాయం 13-14లో చూసినట్లయితే, పరిసయ్యులు మరి ఒకరిని మతంలోనికి మరి వారిని చేర్చుకోవడానికి ఏం చేస్తారంట? పరలోక రాజ్యాన్ని మూస్తారంట. వేరే ఒకరిని ప్రవేశింపనీయరు, వారు ప్రవేశించరు. అతన్ని ఏం చేస్తారంటే, సముద్రము, ఒక మనుష్యుని మతంలో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అంటే ఈ మతమును వాడు అసహ్యించుకునేటట్టుగా శాస్త్రులు పరిసయ్యులు చేస్తారని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. కావున ప్రియులారా, మన యొక్క జీవితంలో మనం క్రైస్తవులంగా దేవుని పేరును ధరించుకున్న వారంగా మన ప్రవర్తనను బట్టి ఒకడు అభ్యంతర కారణంగా అభ్యంతరము చెప్తా ఉన్నాడంటే మన ప్రవర్తన ఎంత ఘోరంగా ఉందో మనము సరిచేసుకోవాలి. కాబట్టి ప్రియులారా, మనకు మనమే పరలోక రాజ్యంలో మరి అభ్యంతరకారంగా ఉన్నట్లయితే వాక్యం సెలవిస్తా ఉన్నది, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల ఒక కన్ను తీసేసుకొని నువ్వు రెండు కన్నులు కలిగి నరకంలో పడుట కంటే ఒక కన్ను తీసేసుకొని పరలోక రాజ్యంలో ప్రవేశించటం మేలు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన యెడల, నీ కాలు నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని తీసివేసి నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించటం మేలు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. కావున ప్రభునందు ప్రియులారా, మనం మన అవయవాలను తీసివేయలేం, కానీ మన జీవితాన్ని మనం మార్చుకొని మనల్ని బట్టి ఒకడు క్రీస్తును అంగీకరించినట్లుగా మన ప్రవర్తనను మనము సరిచేసుకోవాలి. మన ప్రవర్తన మనం సరిచేసుకోకపోతే నీవు లోతైన సముద్రములో పడవేయబడుట మేలు అని వాక్యం సెలవిస్తా ఉన్నది. నీ పట్ల నీవు ఇతరుల పట్ల అభ్యంతర కారణంగా ఉండుట కంటే ఒక బండ కట్టి లోతైన సముద్రంలో పడవేయటం మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభునందు ప్రియులారా, మరి అనేకులు మన ద్వారా దేవుని రాజ్యంలోనికి రావాలి, కానీ అనేకులు మన ద్వారా క్రీస్తును దూషించువానిగా మనం ఉండరాదు. కాబట్టి అభ్యంతరాలు మరి మన వలన కలిగినట్లయితే మనల్ని మనం సరిచేసుకొని క్రీస్తు రాజ్యంలోకి అనేకులను మనం నడిపించున్నట్లుగా దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.